Hi everyone, welcome to my channel Divya Kankanti. ఈ వీడియోలో మనం వచ్చేసి రోడ్ సైడ్ దొరికేటువంటి చిన్న సమోసాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఆ 1 కప్పు మైదా పిండిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని అందులో తగినన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలండి. మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు అనమాట. పిండి నార్మల్గా మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా పిండి అయిపోతే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఈ విధంగా మొత్తం తగినన్ని వాటర్ పోసుకొని మనం సాఫ్ట్గా పిండిని రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ దీన్ని సపరేట్గా పెట్టేసుకోవాలి, లిడ్ క్లోజ్ చేసి. దీని లోపల మనం సమోసాలు రెడీ చేయడానికి కొంచెం బ్యాటర్ అవసరం అవుతుందన్నమాట, వాటిని క్లోజ్ చేసుకోవడానికి. అందుకోసం ఒక బౌల్లో కొంచెం మైదాపిండి వాటర్ తీసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఈ పేస్ట్ అప్లై చేయడం వల్ల లీకేజ్ ప్రాబ్లం ఉండదన్నమాట. అండ్ 10 మినిట్స్ తర్వాత చూస్తే పిండి చూడండి మెత్తగా నానుందనమాట మంచిగా. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మనం రోటీస్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను తీసుకున్న 1 కప్పు పిండికి వచ్చేసి 4 అయినాయండి చపాతీస్, అంటే రోటీస్ అనమాట. 4 అయినాయి అన్నమాట 1 కప్పు పిండికి. ఈ విధంగా మనం సపరేట్ పార్టిషన్స్ లాగా తీసుకొని రౌండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మీ పిండి వచ్చేసి మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా మీడియంగా ఈ విధంగా ఉండాలి. ఒక రౌండ్ బాల్ని తీసుకొని పిండి మనం నార్మల్గా పొడి పిండి మైదా పిండిని అది కూడా అప్లై చేసుకొని సన్నగా ఒత్తుకోవాలండి. లావుగా అస్సలు ఉండొద్దు, సన్నగా ఒత్తుకోవాలన్నమాట. సన్నగా ఒత్తుకుంటేనే మనకు సమోసా అనేది క్రిస్పీగా వస్తుంది, లోపల కూడా బాగా కాలుతుంది. మనం ఈ చపాతీ వచ్చేసి లావుగా ఒత్తుకుంటే అసలు లోపల కాలకుండా బాగుండదన్నమాట. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఒత్తుకోవాలి. ఆల్రెడీ మైదా పిండి కాబట్టి సాగుతూ ఉంటుంది. ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలి. ఆయిల్ అవసరం లేదండి, ఓన్లీ పొడి పిండి వేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం రోడ్ సైడ్ తింటే ఎలాంటి టేస్ట్ వస్తుందో అదే విధంగా ఉంటుందండి. టేస్ట్లో ఏం తేడా ఉండదు. చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ టైంలో తింటే. మైదా పిండి కాబట్టి ఎక్కువ తినకుండా అప్పుడప్పుడు మాత్రమే తినడానికి ట్రై చేయండి. అండ్ మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి రోటీని పెనం పైన వేసుకోవాలి. సిమ్లో పెట్టాలండి. ఫ్లేమ్ వచ్చేసి స్టవ్ సిమ్లో పెట్టాలి. ఎక్కువగా కాల్చకూడదనమాట. ఒక 10 సెకండ్స్ అటు ఇటు కాలిస్తే సరిపోతుంది. మరీ చపాతీని కాల్చినట్టు కాల్చొద్దు, మనం తర్వాత డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఒక 10 సెకండ్స్ అటు ఇటు తిప్పితే సరిపోతుంది. ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు ఆ చపాతీ వచ్చేసి ఈ విధంగా వైట్గా అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువ కాలాల్సిన పని లేదు. అండ్ రిమైనింగ్ మనకి ఇంకా మొత్తం 4 అయినాయి కదా, ఇంకా 3 ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ విధంగా కాల్చేసుకుంటే సరిపోతుంది. అన్నీ రెడీ చేసుకొని ఆయిల్ అవన్నీ ఏం అప్లై చేయొద్దు, డైరెక్ట్గా కాలిస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఈ విధంగా నాకు 4 రెడీ అయ్యాయండి. నేను తీసుకున్నటువంటి 1 కప్పు పిండికి వచ్చేసి 4 చపాతీస్ రెడీ అయిపోయినాయి అనమాట. వీటిని ఇప్పుడు మనం సైడ్స్ అనేటివి కట్ చేసుకుందాం. ఎందుకంటే సమోసా ఫిల్ చేయాలంటే మనకు స్ట్రైట్గా ఉండాలి. ఈ విధంగా సైడ్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను అన్నిటికీ 4 చపాతీలకి. మనకు ఆ స్ట్రైప్స్ వచ్చేసి స్ట్రైట్గా ఉండాలి. అలాగైతేనే మనకు ఫిల్లింగ్ చేయడానికి, సమోసా ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ సైడ్స్ని కూడా మనం యూజ్ చేస్తామండి. అది ఎలాగో చూపిస్తాను నేను వీడియోలో. చూడండి, ఈ విధంగా స్ట్రైప్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చపాతీ కూడా నార్మల్గా కాలితే సరిపోతుంది. ఆ సైడ్స్కు ఉన్నటువంటి పిండి ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా నేను ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇన్ని పీసెస్ వచ్చాయి నాకు మొత్తం 4 చపాతీస్కి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఫ్రై చేసుకుంటాను అనమాట ఆయిల్లో. వాటిని కూడా మనం యూజ్ చేస్తాం స్టఫింగ్లో. అందుకని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని ఆ పీసెస్ ఉన్నాయి కదా ఎక్స్ట్రా పీసెస్, వాటన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని స్నాక్స్ లాగా కూడా తినొచ్చండి. వీటిపైన ఉప్పు కారం చల్లుకొని తింటే సూపర్గా ఉంటాయి, టీ టైం స్నాక్ లాగా. అండ్ మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కారం, ఉప్పు వేసుకున్నాను. అందులో కొంచెం ధనియా పౌడర్ అండ్ మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఈ విధంగా కొంచెం స్మాష్ చేసి వేసుకోవాలి. కొంచెం అటుకులు వేసుకున్నాను అనమాట. మెత్త అటుకులు, పేపర్ అటుకులు కాకుండా కొంచెం లావు వేసుకోవాలి. మనం ఈ స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం చపాతీ తీసుకొని ఆ స్ట్రైప్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఈ విధంగా కొంచెం పిండి అప్లై చేసుకున్నాను చివరిలో. ఇది ఒక మెథడ్ ఉంటుంది, ఇంకోటి కూడా చూపిస్తాను. ఈ విధంగా అందులో స్టఫింగ్ అంతా పీల్ చేసుకొని మనకు సమోసా ఎలాగైతే ఫోల్డ్ చేసుకుంటామో ఆ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటిది ఉంది కదా పిండి, అదే క్రీమ్ లాగా రెడీ చేసుకున్నాం కదా, వాటర్ అండ్ మైదా పిండి కలుపుకొని అది అప్లై చేసుకుంటే అందులో నుంచి స్టఫింగ్ ఆయిల్లో పడకుండా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ పాడవకుండా ఉంటుంది. అండ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని, ఇది ఇంకో మెథడ్ అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అందులో స్టఫ్ చేసుకొని మనం తర్వాత ఆ క్రీమ్ ముందు ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది.
కొంచెం చిన్నగా.
చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్ షేప్లో పెట్టుకుంటే సమోసాలు ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఫస్ట్ రాకపోయినా సెకండ్ది థర్డ్ది ఈజీగా వచ్చేస్తాయి ఫోల్డ్ చేయడం. మనం మాత్రం ఆ స్టఫింగ్ అంతా బయటికి పోకుండా ఇది ఉంది కదా క్రీమ్ లాగా, దాన్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా నేను మొత్తం ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను సమోసాలన్నీ. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఫ్లేమ్ వచ్చేసి మనం రెడీ చేసుకున్నటువంటి సమోసాలన్నింటినీ అందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి సమోసాలు రెడీ అయిపోయినాయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. వీటిలోకి మనం పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై చేసి తీసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, బయట తినకుండా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.